ఇక వివరాల్లోకి వెళ్తే, ఆర్యవైశ్యులకు అన్ని వేళలా అన్ని విధాలా అండగా ఉంటానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఆదివారం జానంపేట విజయ గార్డెన్స్లో ఆర్యవైశ్య ఆలపాటి అనసూయమ్మ రామచంద్రరావుల కార్తీక వన సమారాధన కార్యక్రమం సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బడేటితో పాటు జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మరియు మాజీ ఎమ్మెల్యే అంబికాకృష్ణతో పాటు సోదరులు అంబికా రాజా, అంబికా ప్రసాద్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏలూరు పరిసర ప్రాంతాల ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొని సందడి చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలలో చిన్నారులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. అలాగే కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులను సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ఆర్యవైశ్యులతో బడేటి కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేశారు. జీవితంలో వారి రుణం తీర్చుకోలేనని పేర్కొన్నారు. ఆర్యవైశ్యులకు అండగా నిలుస్తానని, ఎవరికి ఏ సమస్య వచ్చినా నేరుగా తనను సంప్రదించవచ్చునని ఈ సందర్భంగా బడేటి సూచించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని చెప్పారు. జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ తనకు కార్పొరేషన్ పదవి రావడానికి ఎమ్మెల్యే బడేటితో పాటు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేస్తానని ఆయన పేర్కొన్నారు.
గారికి కోరుకునేది ఏంటంటే ఊర్లో పుట్టి పెరిగి అక్కడ వ్యాపారం చేస్తూ,
అలాగే అంబికా కృష్ణ గారు ఆయన చెప్పారు ఇందాక అన్నప్పుడు చంటి సరిపోతాడా సరిపోతాడని, అందులో ఉన్న దాంట్లో ఈయన కూడా ఉన్నాడు. ఈయన ఇంటికి 10 సార్లు వెళ్ళా. సరే, ఎవరికైతే వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండే ఆశలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండే ఇవి ఉంటాయి. గెలిచిన తర్వాత ఏదైతే అత్యధిక మెజారిటీతో మేము గెలిచామో మీ అందరికీ కూడా వన సమారాధానికి నేను ప్రతిసారి కూడా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇప్పుడు కూడా మీలో చాలా మందికి రాజకీయాలతో సంబంధం ఉండదు. ప్రభుత్వం బాగా నడుస్తుందా లేదా, మనం ధైర్యంగా ఉంటున్నామా లేదా, మనకు పని అవుతున్నాయా లేదా, బయట మార్కెట్లో మనం స్వేచ్ఛగా తిరుగుతున్నామా లేదా అనేది కావాలి. దానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆ విధంగానే పరిపాలన సాగిస్తున్నందుకు మాకు కూడా గర్వంగా ఉంది. మీరు కూడా మమ్మల్ని ఏదైతే గెలిపించారో మమ్మల్ని నడిపించవలసిన బాధ్యతను కూడా మీరు అందరూ తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరికి కూడా ఉంది. అలాగే మా దగ్గర ఎవరికైనా సరే, ఎవరైనా అవ్వచ్చు, అంబికా కృష్ణ గారు అవ్వచ్చు, రెడ్డప్పల నాయుడు గారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, మా దగ్గర న్యాయమే జరుగుద్ది, న్యాయమే జరుగుద్ది, అన్యాయం జరగదు అని చెప్తున్నా. న్యాయం జరగలేదు అంటే అవతల మనిషి అన్యాయం చేసినట్టని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు నన్ను వరాలు అడిగేటప్పుడు మీరు ఏదైతే కీర్తి ప్రతిష్టలో ఉన్నారో వాళ్ళు కూడా మీరు ఒక వార్డునో లేకపోతే ఏదైనా ఒక ఏరియానో దత్తత తీసుకుని వయస్సులు పేరు పెట్టి దాన్ని చేయాలని ముందుగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
అలాగే ప్రభుత్వం తరపున మీ అందరూ కూడా వయసు ప్రముఖులకి కళ్యాణ మండపం కావాలన్న ఉద్దేశంతో ఇదివరకు ఒక స్థలం ఇచ్చారు. అదేదైతే కామన్ సైట్ అన్న ఉద్దేశంతో మీరందరూ కట్టుకోకుండా దాన్ని వదిలేశారు. మేము కట్టుకోమని చెప్పాం, ఎందుకంటే చిరకాలంగా ఎప్పుడు కూడా విభేదాలు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో. మీరు అందులో కట్టుకున్నా కట్టుకోకపోయినా మీరు కట్టుకుంటే దానికి, లేదంటే మీకు మళ్ళీ మాట్లాడి వేరే స్థలం ఇచ్చే ఏర్పాటు నేను పురమాయిస్తాను. మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
అత్యధికమైనటువంటి మెజార్టీ తోటి 70,000 కదా, 62,000 మెజార్టీ. ఏలూరు చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా గెలవలేదు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏ ఎమ్మెల్యే కూడా గెలవలేదు, ఎవరు లేరు కూడా. అటువంటి అత్యధికమైన మెజార్టీతో గెలిచి ఆ బడేటి ఫ్యామిలీకి మరొకసారి జెండా ఎగరవేశాడు. వచ్చాడు, ఆయన వచ్చాడు, ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచి నేను 4 నెలల్లో నేను చూస్తున్నాను, పేపర్ చూస్తుంటాను, టీవీ చూస్తుంటాను. ఏ రోజున కూడా ఆయన ఇంట్లో కూర్చున్నాడని నేను చూడలే. బహుశా అసలు ఇంట్లో ఉంటున్నాడో రోజు రోడ్డు మీద కాపురం పెట్టాడో నాకు అర్థం కాదు. ఆయన 24 గంటలు ప్రజల్లోనే ఉంటున్నాడు. అదే కావాలి రాజకీయ నాయకుడికి. 24 గంటలు ప్రజలతో మమేకమై సంబంధాలు ఉన్నప్పుడే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఒక స్థానాన్ని సంపాదించుకుంటారు. అటువంటి చంటి గారు బడేటి ఫ్యామిలీ నుంచి వచ్చి బడేటి ఫ్యామిలీ జెండాని మరొకసారి ఎగరవేయడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం.
అన్ని వన సమరాధనలు ఉంటాయి కానీ మామూలుగా వెళ్ళి అక్కడికి వెళ్ళి భోజనం చేసి వచ్చి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ వ్రతాలు చేయటం, పూజలు చేయటం, అనేక అంటే దేవాలయ నిర్మాణం జరిగితే ఏ విధంగా మనం ఉంటామో ఆ రకంగా మరి ఆర్వైఎస్ సోదరి సోదరులు కానీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరి గత ఎన్నో సంవత్సరాలుగా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి, ఎందుకంటే ఏలూరు మరి అన్ని విధాలుగా బాగుండాలి, అభివృద్ధి చెందాలంటే ఆధ్యాత్మిక జీవితం కావాలి. ప్రతి ఒక్కరూ కూడా పరమేశ్వరుని ఆరాధించి మనం మరి అందరికీ మంచి జరగాలన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈ యొక్క వన సమరాధన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ కూడా పేరు పేరున నా తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన పార్టీ తరపున అభినందనలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.